Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిపట్నం అద్దంకి రోడ్డులోని పద్మావతి కళ్యాణ మండపం పక్కన పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పేదలకు ఉచిత అంబులెన్స్ సేవలను ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, ఝాన్సీ హాస్పిటల్ అధినేత కోటిరెడ్డి, ఎస్ఐ మురళి, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారశూరి పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజల ప్రాణాలను కాపాడేందుకు ఎంతో ప్రయోజనాన్ని ఇచ్చే అంబులెన్స్ను అందించే దాతృత్వం అందరికీ ఆదర్శం. ఇలాంటి దాతృత్వం గల సంస్థను, వ్యక్తులను మనం ఈ సందర్భంగా గౌరవించాలి. సంపాదన ధ్యేయంగా ఉన్న ఈ కాలంలో ప్రజల కోసం, తన గ్రామం కోసం, చుట్టూ ఉన్న తన వారి కోసం ఏదో చేయాలన్న ఒక మంచి సంకల్పంతో దర్శి ప్రజలకు ఉచిత అంబులెన్స్ను అందించిన ట్రస్ట్ అధినేత మంచినేని శ్రీనివాసరావు, మాధవి గారులను ఆదర్శంగా నిలిచారని గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మిని మరియు కోటిరెడ్డిని పేలప్రోలు ట్రస్ట్ వారి సన్మానించి ప్రారంభోత్సవం ఇచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు చిన్న మరియు వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రాణం చాలా విలువైనది. మనకి అత్యవసర పరిస్థితిలో కానీ ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే ఇంటి దగ్గర ఏదైనా సడన్గా హార్ట్ అటాక్ వచ్చినా, ఫిట్స్లు వచ్చినా, లేదా అనుకోకుండా యాక్సిడెంట్లు అయినా ఎంతోమంది అంబులెన్స్ సర్వీసెస్ లేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా అంబులెన్స్ యొక్క సేవలు ఈ టైంలో చాలా కీలకమైనది. కొన్ని ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు సరైన టైంలో మనం హాస్పిటల్కి వాళ్ళని చేర్పి, లేదా ఈలోగా అంబులెన్స్ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ అందించి వాళ్ళకి మనం గనక దానికి తగిన చర్యలు తీసుకుంటే ఎన్నో ప్రాణాలు మనం కాపాడొచ్చు. అట్లాగే ఈ ఫెసిలిటీస్ లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంబులెన్స్ సర్వీసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం. మరొక్కసారి మాధవి గారికి, శ్రీనివాస్ గారికి ఇట్లా ముందుకొచ్చి 30 లక్షలు విలువైన అంబులెన్స్ దర్శి నియోజకవర్గం ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కాంట్రిబ్యూట్ చేసినందుకు ధన్యవాదాలు. ఎంతో కొంత సమాజ సేవకు అనే దీంతో ముందుకు రావాలి, భాగస్వామ్యులు అవ్వాలి, సమాజానికి మనం ఏదో ఒకటి మనకు చేతనైన సాయం చేయాలని అందరిలో ఇదొక స్ఫూర్తిని నింపుతుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు.